vertigo disease అనేది ప్రాణాంతకమా అని చాలామందికి డౌట్ వస్తుందండి. డెఫినెట్లీ vertigo లో మీ లైఫ్కి ఎటువంటి రిస్క్ ఉండదండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకుంటే పూర్తిగా సెట్ అయిపోతుంది. అండ్ vertigo కి సంబంధించిన టెస్ట్ల గురించి అడిగారండి. vertigo లో చాలా రకాల టెస్ట్లు ఉంటాయండి. ఆ, ముందుగా చూసినట్టుగా అయితే సి వెంప్, ఓ వెంప్ అని, క్యాలోరిక్ టెస్టింగ్ అని ఇవన్నీ చాలా ఆ, ఉండేవండి. బట్ ఇప్పుడైతే లేటెస్ట్ టెక్నాలజీ వచ్చిందండి. దాంట్లో బేసిక్గా మీకు విఎన్జి అండ్ వీహిట్ అని ఉంటాయండి. విఎన్జి అంటే వీడియో నిస్టాగ్మోగ్రఫీ. ఎలా ఈసీజీ అంటే మన హార్ట్కి ఎలా గ్రాఫ్స్ వస్తాయో, విఎన్జి అంటే ఈ బ్యాలెన్స్కి సంబంధించిన ప్రాబ్లంలో ఏదైనా ఏ నరం ఎఫెక్ట్ అయింది అండ్ లేదా ఎంత ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉంది, ఇలాంటివన్నీ కూడా మనకి విఎన్జిలో తెలుస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి వీహిట్. వీహిట్ అనేది ఇంకా అడ్వాన్స్ టెస్ట్ అండి. దీంట్లో టిపికల్గా బీపీపీవి అనే కండిషన్లో రాళ్ళు లేదా ఏ కెనాల్లోకి వెళ్తున్నాయి అన్నది తెలుస్తుందండి. అండ్ వెస్టిబులర్ సిస్టంలో కూడా ఏ కెనాల్లో వీక్నెస్, పెరసిస్ అంటాం, వీక్నెస్ ఉంది అన్నది కూడా మనకి డెఫినెట్గా వీహిట్లో తెలుస్తుందండి.